ఎక్కడ శక్తి ఉంటుందో అక్కడ శివుడుంటాడు. ఎక్కడ శివం ఉంటుందో అక్కడ ప్రాణశక్తి రూపం ఉంటుంది. ఈ భావనకు తగినట్లుగా మాధవేశ్వరీదేవి చెంత మహాదేవుడు మహాలింగాకృతిగా మనోహర భరితంగా దర్శనమిస్తాడు.
ఇదే ఆలయ ప్రాంగణంలో మహాదేవ సన్నిధి ఉంది.
నైకల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మలామోదాంకితం సుందరం జాజీచంపకబిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా
స్తూపాకృతిలో మహాశివలింగంగా మహాదేవుడు ఇక్కడ పూజలందుకుంటున్నాడు. లింగాకృతి చెంతనే త్రిశూలం, ఆభరణంగా సర్పం అమరి ఉన్నాయి. లింగమూర్తికి ఎదురుగా మహానందీశ్వరుడు కొలువుదీరి ఉన్నాడు.
పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణే మణిఖండరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం స్వాదుదం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. చత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగకాహలకళా గీతం చ నృత్యం తథా సాష్టాంగం ప్రణతిస్తుతిర్బహువిధా ఏతత్ సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో.
ఇక్కడే శివపార్వతులు, గణపతి యొక్క అందమైన పాలరాతి విగ్రహాలున్నాయి.
ఆత్మాత్వం గిరిజామతి సహచరా ప్రాణాశరీరం గృహం పూజా తే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచార పదయో ప్రదక్షిణ విధిః స్తోత్రాణి సర్వాణి యోగరచనా నిద్రా సమాధిస్థితిః.
పక్కనే ప్రత్యేకమైన గాజుపేటికలో అమ్మవారు, గణపతుల ముగ్ధమనోహర రూపాలు భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తాయి. మాధవేశ్వరీదేవి ఆలయం సమీపంలోనే మా భగవతీ జాలాప్ దేవీ మందిరం కూడా ఉంది. గర్భాలయంలో భగవతీదేవి నల్లరాతిమూర్తిగా శోభిల్లుతోంది. చతుర్భుజిగా, భయదరూపిణిగా కాళికామాతవలే అమ్మ ఇక్కడ గోచరమవుతుంది. అమ్మవారి గళసీమలో కపాలమాలిక ఉంటుంది. భగవతిమాత పక్కనే గణపతి విగ్రహం నెలకొని ఉంది. ఓ ప్రత్యేక మంటపంలో ఉన్న ఈ మూర్తుల సమక్షంలో నల్లటి నునుపైన రాతి ఆకృతులున్నాయి. వీటిని భక్తులు శివస్వరూపాలుగా పూజిస్తారు.